కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి, ఖమ్మం ఎంపీ అభ్యర్థి పంచాయతీ బెంగళూరుకు చేరింది. మంత్రులు పొంగులేటి, భట్టి విక్రమార్కల్ని అధిష్టానం పిలిచింది. దానికి సంబంధించిన breaking news మనం చూస్తున్నాం. బెంగళూరులో ఖర్గేతో భట్టి, పొంగులేటి భేటీ అయ్యారు. తొలుత ఇద్దరు నేతలతో ఖర్గే విడివిడిగా చర్చించారు. తర్వాత ఇద్దరు నేతలతో కలిసి సమాలోచనలు చేస్తున్నారు. ఇక మండవకు టికెట్ కోసం మంత్రుల్ని సముదాయించే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఖమ్మం టికెట్ తమ కుటుంబాలకే ఇవ్వాలంటూ ఇద్దరు నేతలు పట్టుబడుతున్నారు. ఇద్దరు మంత్రులతో భేటీ తర్వాతే అభ్యర్థి ఎంపికపై క్లారిటీ రాబోతోంది. ఈ రాత్రికల్లా ఖమ్మం కాంగ్రెస్ అభ్యర్థి ప్రకటన ఉండబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇటు ఖమ్మం గడ్డలోనూ కాంగ్రెస్లో ఎంపీ టికెట్ కోసం బిగ్ ఫైట్ నడుస్తోంది. అభ్యర్థిపై హైకమాండ్ ఇంకా ఎటు తేల్చుకోలేకపోతోంది. పొంగులేటి ప్రసాద్ రెడ్డి, మండవ వెంకటేశ్వరరావు వీళ్ల మధ్య ప్రధానంగా పోటీ ఉందని తెలుస్తోంది. ఇక టికెట్ రేసులో ఉన్న భట్టి నందిని పోటీలో లేనట్లే అని తెలుస్తోంది. సోదరుడు ప్రసాద్ రెడ్డికి టికెట్ కోసం మంత్రి పొంగులేటి అయితే తీవ్ర ప్రయత్నం చేస్తున్నారు.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
ఇదే టైంలో సీఎం రేవంత్ రెడ్డి మండవ పేరు కూడా తెరపైకి తెచ్చినట్లు తెలుస్తోంది. అయితే మండవ వెంకటేశ్వరరావు నాన్ లోకల్ అని రేణుక వర్గం అంటోంది. లోకల్ కమ్మ నాయకుడికే టికెట్ ఇవ్వాలని రేణుక డిమాండ్ చేస్తున్నట్లు పార్టీ వర్గాల సమాచారం. అడిగే మా ప్రతినిధి ప్రభాకర్ మరింత సమాచారం అందిస్తారు లైవ్లో. ప్రభాకర్, ఇంతకీ ఎవరికి దక్కే ఛాన్స్ కనిపిస్తుంది? ఇంతకీ మండవ పేరు ఎలా తెర మీదకి వచ్చింది? సో ఎవరి పేరు కన్ఫర్మ్ కావచ్చు?
మొదటి నుంచి కూడా ఖమ్మం సీట్ విషయంలో ఈ కన్ఫ్యూజన్ కొనసాగుతూనే ఉంది, ఈ సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. సో మొదటి నుంచి కూడా ముగ్గురు మంత్రులకు సంబంధించిన కుటుంబ సభ్యులకి టికెట్లు ఇవ్వాలనేది అయితే ముగ్గురు మంత్రులు కూడా పట్టుబట్టారు. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పొంగులేటి సోదరికి టికెట్ ఇప్పించుకోవాలనే ప్రయత్నాలు చేశారు. మల్లు భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం తన సతీమణికి టికెట్ ఇప్పించుకోవాలని చూశారు. తుమ్మల నాగేశ్వరరావు కూడా ఆయన కొడుక్కి టికెట్ ఇప్పించుకోవాలని చూశారు. కాకపోతే ఈ విషయంలో క్లారిటీ రాలేదు. మొత్తం అన్ని సీట్లను ప్రకటించిన కాంగ్రెస్ అధిష్టానం కేవలం తెలంగాణలో 3 సీట్లను మాత్రమే పెండింగ్లో పెట్టింది. దాంట్లో ఖమ్మం ప్రధానంగా ఇప్పుడు హాట్ సీట్గా పేరుంది. సో దీంట్లో భాగంగానే గత కొద్ది రోజులుగా ఈ ముగ్గురికి కాకుండా మరో పేరు తెరపైకి వచ్చింది, మండవ వెంకటేశ్వరరావుకు కాంగ్రెస్ అధిష్టానం టికెట్ ఫైనల్ చేసింది అని. సో ఇక్కడ మధ్య మార్గంగా అధిష్టానం ఆలోచించి మండవ వెంకటేశ్వరరావు పేరుని ప్రపోజల్లో తీసుకొచ్చింది, ఆ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేసింది అనేది అయితే గత కొంతకాలంగా కాంగ్రెస్లో జరుగుతున్న ప్రచారం. సో దీంట్లో భాగంగానే ఇప్పుడు ఇంట్రెస్టింగ్ హ్యాపెనింగ్ బెంగళూరుకి ఇద్దరు మంత్రులను కూడా, డిప్యూటీ సీఎంని అట్లాగే పొంగులేటిని పిలిచారు అనేది అయితే ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ హ్యాపెనింగ్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే వీళ్ళిద్దరు వెళ్ళారా లేకపోతే అధిష్టానమే పిలిచిందా? వీళ్ళిద్దరు వెళ్ళుంటే కనుక అప్లికేషన్ పెట్టుకోవడానికో లేకపోతే మళ్ళీ రిక్వెస్ట్ చేయడానికో లేకపోతే మరొకసారి ఈ విషయంపై డిస్కస్ చేయడానికో అనుకోవచ్చు. కాకపోతే అధిష్టానం పిలిస్తే కనుక ఇక్కడ మండవ వెంకటేశ్వరరావుకు టికెట్ కన్ఫర్మ్ చేస్తున్న నేపథ్యంలో వీళ్ళిద్దరిని కూడా కన్విన్స్ చేసే ప్రయత్నం అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి జరుగుతుంది అనేది అయితే మనకు అందుతున్న సమాచారం. సో ఖర్గేతో సమావేశంలో వీళ్ళిద్దరిని కన్విన్స్ చేసి, ఇద్దరు కూడా కీలక మంత్రులుగా ఉన్నారు, జిల్లాకు సంబంధించిన కీలక నేతలుగా ఉన్న నేపథ్యంలో వీళ్ళిద్దరిని కన్విన్స్ చేసి మండవకి సపోర్ట్ చేయాల్సిందిగా అధిష్టానం సూచించే అవకాశం ఉంటుంది. మండవకు టికెట్ కన్ఫర్మ్ చేస్తున్నట్టుగా చెప్పే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా వీరిద్దరూ కూడా ఈ రోజు కూడా దాన్నే మళ్ళీ అధిష్టానం దృష్టిలోకి తీసుకెళ్ళినట్లుగా తెలుస్తుంది. మా కుటుంబ సభ్యులకు టికెట్ ఇవ్వండి, మేము ఖమ్మం సీట్ని గెలుచుకొని వస్తామనే భరోసాను కూడా అధిష్టానానికి ఇచ్చినట్లు తెలుస్తుంది. కాకపోతే అధిష్టానం ఇప్పటికే ఈ విషయంలో ఒక నిర్ణయం అయితే తీసుకుని ఉంది. ఈ రోజు సాయంత్రానికి కూడా నిర్ణయాన్ని ప్రకటించే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎట్లాంటి ఇబ్బందులు రాకుండా కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ ఇంటర్నల్ పాలిటిక్స్ ఏవి కూడా రేజ్ కాకుండా ఉండాలి అని అంటే ముందుగా వీరిద్దరిని పిలిచి మాట్లాడడం లాంటివి చేయాల్సిన అవసరం ఉంది అనేది అయితే అధిష్టానం భావించిన నేపథ్యంలోనే వీరిరువురు కూడా బెంగళూరు వెళ్లారు, ఖర్గేతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో అయితే క్లారిటీ వచ్చినట్టుగా తెలుస్తుంది. మండవ పేరైతే గత వారం రోజులుగా వరుసగా వినిపిస్తూనే ఉంది. అటు అధిష్టానం కూడా మండవ విషయంలో పాజిటివ్గా ఉన్నట్లుగా తెలుస్తుంది. మండవ కూడా ఈ విషయంలో పాజిటివ్గానే రెస్పాండ్ అవుతున్నారు. ఇక ఇక్కడ సీనియర్ నేత కావడం, దాంతోపాటుగా కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారు కావడం, సో అందరూ కూడా తుమ్మల నాగేశ్వరరావు కూడా సన్నిహితుడు కావడంతో ఎవరు కూడా అబ్జెక్షన్ చెప్పే అవకాశం ఉండదు మండవ పేరైతే అనే విషయంలోనే అధిష్టానం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. సో పొంగులేటిని భట్టిని ఇద్దరిని పిలిపించడం వెనుక కూడా అదే రీజన్ ఉండి ఉంటుంది అనేది అయితే కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రచారం అయితే జరుగుతుంది.
రైట్ ప్రభాకర్.